చెప్తున్నా అనేది ఒకసారి చూడండి. మసిబూసి మారేడికాయ చేయడం అంటే ఇదేనా? మేడిగడ్డపై తాము చెప్పిందే నిజం చేయడానికి రేవంత్ సర్కార్ శత విధాలా ప్రయత్నిస్తుంది. తాము రాసిన వార్తలనే పత్రికలకు ఇస్తూ వాటినే ప్రచారం చేయిస్తుంది. సీఎంఓ నుంచి వచ్చిన ప్రకటనలే యథాతథంగా పత్రికలలో వస్తున్నాయి. medigadda ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తుతున్నది, నిండుకుండలా కలకలలాడుతున్నది. అయినా దానిలో నెగిటివిటీని ప్రచారం చేయడానికే సీఎంఓ సిద్ధమైంది. medigadda సామర్థ్యం గురించి ప్రస్తావించకుండా ఆ బ్యారేజీ ద్వారా బయటికి వెళ్లే నీటి ప్రవాహం గురించి మాత్రమే చెప్తూ జనంలోకి తప్పుగా తీసుకెళ్తున్న ప్రచారం జరుగుతున్నది. ఏంది అంటే మనకాడ మంచి జరిగింది కనబడదు. అరే medigadda కూలిపోతుంది, కాలిపోతుంది, రకరకాలుగా శాపర్త శాపనార్థాలు పెట్టి కొందరైతే ఏకంగా medigadda కూలిపోతే బాగుండు, కేసీఆర్కి ఆ పేరు రావద్దని విశ్వ ప్రయత్నాలు చేసిన సన్నాసులందరికీ ప్రకృతి చాలా అద్భుతంగా సమాధానం చెప్పింది. medigadda project అనేది నిరంతరాయంగా ఉంటుంది. medigadda ప్రాజెక్టుకు సంబంధించి అద్భుతంగా ఉంది. ఈ medigadda project ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు ప్రజలకు వరప్రాధాయనిగా తెలిసిపోయింది. పదహారు టీఎంసీల కెపాసిటీ ఉన్న medigadda project ఈరోజు డెబ్బై మూడు టీఎంసీల నీటిని అన్ని గేట్లు ఎత్తే వెళ్తున్న పరిస్థితి. అంటే ఎంత సమర్థవంతంగా ఉన్నట్టు. దానిని వాళ్ళు సీఎంఓకు సంబంధించిన వాళ్ళ యొక్క ముఖ్యమంత్రి గారి మన్ననలు, మంత్రుల మన్ననలు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీద ఏదో చేయాలి. ఏముంటుంది ఈడ అల్టిమేట్గా ఏముంటుంది ఈడ? గత ప్రభుత్వం పరిపాలించిన దాంట్లో తప్పు జరిగిందని రకరకాలుగా బట్టగాల్సి మీదేశీలు. అలాంటి తప్పేమీ జరగలేదు, medigadda సేఫ్ అంటూ మేడిగడ్డనే నిరూపించుకున్నది కదా. ఏముంటుంది ఇలా?